కిష్కింధాకాండము 7వ సర్గము. సుగ్రీవుడు శ్రీరామునకు ధైర్యము చెప్పుట అని పల్కగా సుగ్రీవుడు కన్నీటిచే అడ్డగింపబడిన కంఠము గల వాడై, అయ్యా, నిజముగా నేనా దానవనాథుని నివాసమును, బలమును, అతని సామర్థ్యమును, శక్తిని, ఆ నీచుని దుర్మార్గమైన కులమును గాని నేనెరగను కానిము. అయిననేమైనది? నీ భార్యారత్నం ఏ విధముగా నేనను నిన్ను కలుసుకుని మార్గమును కలుగజేసెదను. నన్ను నమ్ముము, నా ప్రతిజ్ఞను వినుము. నీ అనుగు భార్యను వెదికి ఎందున్నను ఆ రాక్షసుని బంధువులతోడను, పుత్రులతోడను, మిత్రులతోడను యుద్ధరంగమున చంపి నీ మనస్సు సంతోషం పొందునట్లుగా నా శౌర్యమును చూపించి శీఘ్రముగా నీ ప్రేయసిని నిన్ను కలియునట్లు చేసెదను. తండ్రి, నా మాటలను నమ్ముము, దుఃఖించకుమయ్యా. ధైర్యమును విడవకుము, స్థైర్యమును శౌర్యమును వీడకుమయ్యా. నీ మహత్యము చెడినట్లుగా వేదనతో కృంగిపోకుము. దేవా, నీ వంటి మహాత్ములు ఈ విధముగా కుందుదురా? అయ్యా, నీ మనస్సునందెరగవా? విచారమే ఎచ్చటనైనను తేలికతనమునకు కారణము సుమా. భార్యను పోగొట్టుకుని నేనును పెద్ద చిక్కులతో బాధపడుట లేదా? ఇట్లు ఏడ్చిచున్నాడనా? రాజా, ధైర్యమును వీడినాడనా? మూఢుడను వానరుడను నేను, అయినను భార్యకై దుఃఖించుట లేదు. మంచి నీతి తెలిసిన వారిలో ప్రోడవు, ధైర్యము గలవాడవు. ఇట్లుండుట నీకు తగునా మహాత్మా? కారిపోవుచున్న కన్నీటికి గొప్ప ధైర్యముచే అడ్డుకట్ట వేసి మరలించుట తగునయ్యా. సత్యము గలవాడు ఏ అవస్థయందేనను ధైర్యము విడనాడుట తగునటయ్యా. వ్యసనమునందును, అర్ధనాశనమునందును, ప్రాణాపాయ సమయమందును, భయమునందును ధీరుడు తన బుద్ధివైభవంతో ప్రకాశించునయ్యా. ఎప్పుడును దుఃఖించు బుద్ధిహీనుడు బరువైన ఓడ నీటియందు మునిగినట్లు శోకసముద్రమున మునిగిపోవునయ్యా. ఓ పుణ్యచరిత్రుడా, చేతులు జోడించి వేడుకొనెదను. స్నేహమును మనస్సునందు తలచి నన్ను మన్నించవయ్యా. కొంచెమైనను విచారమునకు చోటునీయకుమయ్యా. జ్ఞానివర్యా, పౌరుషమునే ఆధారముగా గ్రహింపుమయ్యా. ఓ సూర్యవంశోత్తమ, శోకముతోనే యున్న వానికి సౌఖ్యములు లేవు సుమా. శోకమునందు మునిగిన చిత్తము గల వాని గొప్ప తేజమంతయు నశించును సుమా. శోకభారముచే ఆపన్నుడైన వానికి జీవితమే సంశయం సుమా. కావున ఓ శత్రు సంహారి, శోకమును విడిచి ధైర్యమును వహింపుము. స్నేహభావముచే మంచినిట్లు చెప్పబూనితిని గాని రామచంద్ర, సందేహము లేదు. నీకు ఉపదేశం చేయుటకు నేనెంత వాడనయ్యా? నా స్నేహమును గౌరవించి ఇట్లు నేను చెప్పిన మాటలను మన్నించి ఓ రాజనందన, మోహమును మనస్సులందలి ఈ పరితాపమును విడిచిపుచ్చుము. ఇట్లు స్నేహమును ప్రేమయును ప్రకటమగునట్లుగా సూర్యపుత్రుడు పలకగా కలువల వలె విడువక కారుచున్న కన్నీటిని చెరుగుచే వేగముగా తుడిచి సహజమైన చిత్తముతో కోతిరాజును ఆ సూర్యవంశుడు దగ్గరకు తీసుకుని ప్రేమతో గ్రుచ్చి కౌగిలించుకొని ఇట్లు పలికెను.
వయస్య, ప్రేమతో మిత్రుడైన వాడు మేలుకోరువాడు. ఏది చేయుట తగియున్నదో నీవు కపటము లేక ఆ పనులందు పూనికతో ఆ యుక్తమైన కార్యమునే యోనర్చితివి. నన్ను దుఃఖము నుండి తేరుకొనజేసితివి. మిత్రమా, అవసరమైన వేళలందాదుకొను వారే బంధువులు సుమా. ఇట్టి హితుడైన చుట్టము నాకెక్కడ లభ్యమగును? అందులో ఈ విధముగా ఆపదలలో హీనత్వమును పొందిన వేళ అక్కట నీవు నిజమైన చుట్టానివి. నీ మాటలచే నా మనస్సు నిర్మలత్వమును పొందెను. జానకిని దుష్టబుద్ధి గలవాడును క్రూరమైన కర్మలాచరించువాడును అగు రాక్షసుని వేగముగా వెతుకుటకు నీవింకా ప్రయత్నము చేయుము. ఇప్పుడు నన్నేమి చేయమందువో చెప్పుము, సందేహింపకుము. వానాకాలమందున్ని సిద్ధముగా నుంచిన మంచిదైన మడి విధముగా నన్ను దలంపుము మిత్రమా. ఎక్కువైన అభిమానముతో నేనిప్పుడు చెప్పిన మాటలన్నింటినీ ఓ కపివరా ఏమోలెమ్మని త్రోసివేయకుము, యథార్థమని భావింపుము. ఇదివరకు నేనసత్యము చెప్పలేదు, ఇప్పుడు ఆడుట లేదు, ఇంక ఎన్నడైనను ఆడబోను. స్నేహితుడా, సందేహమును వీడుము. ఓ స్వచ్ఛమైన చరిత్రగలవాడా, సత్యం మీద శపథము చేసి చెప్పెదను. ఇంపైన రాముని మాటలను ప్రతిజ్ఞయు విని వానరరాజును అతని మంత్రులను ఎక్కువైన సంతోషమును పొందిరి. ఈ విధముగా కపినాథుడును నరనాథుడును ఏకాంతమున తమ తమ అధికములైన బాధలను తలంచుకొనసాగిరి. అంతటా సూర్యపుత్రుడు తన మనస్సునందు తన పని నెరవేరినది నిజంబని మనస్సులో తలంచెను. కిష్కింధాకాండము 7వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.